Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel online new batch May sixteenth నుంచి స్టార్ట్ అవుతుంది. Evening eight P M to nine P M ఉంటుంది. Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి గైస్. సో స్టిల్ now ఎవరైతే మీ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, ఎవరైతే Tally Prime six point zero plus advance Excel కాన్సెప్ట్స్తో full fledged knowledge gain gain చేసుకోవాలనుకున్నా, ఏపీ అండ్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో కోర్సు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. So guys, basic to expert level training ఇవ్వడం జరుగుతుంది. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు మీకు అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా పర్వాలేదు, మనం basic to expert level training అనేది క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Lokesh Infotech Institution Tally associate partner and Tally authorized partner. Tally original license sale చేస్తాము. అదేవిధంగా టాలీ సర్టిఫికేషన్ కూడా direct Tally Education Private Limited నుంచి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో గైస్, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, మీరు ఏ టు జెడ్ కోర్స్ నేర్చుకొని మీ యొక్క రెజ్యూమ్స్లో సింపుల్గా షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా వంద మందిలో అయినా మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యి మీరు ఇంటర్వ్యూలో క్రాక్ చేసే లెవెల్కి మనం ట్రైనింగ్లో మనం నాలెడ్జ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. Four thousand five hundred module ఒకటి ఉంటుంది, తర్వాత ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఒకటి ఉంటుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నేను మీకు ఇచ్చే మాడ్యూల్ వచ్చేసి, సబ్జెక్ట్ వచ్చేసి so like Tally essential level one, Tally essential level two, Tally essential level three, Tally comprehensive, Tally professional, ఐదు మాడ్యూల్స్ కలిపి మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, వీటితో పాటు అడ్వాన్స్ ఎక్సెల్ కూడా నేర్పించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను, టాలీ సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ ఇస్తాను, advanced Excel soft copy material provide చేస్తాను. క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత లైవ్ రికార్డింగ్ సెషన్స్ కూడా మీకు గూగుల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది, మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ thirty five days course duration ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. Evening eight P M to nine P M batch start అవుతుంది ఏప్రిల్ పదహారో తారీఖున. మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే four thousand five hundred module మీకు కావాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
ఓకే, సో గైస్, అదేవిధంగా ఎయిట్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే Tally original license one month rental provide చేస్తాను. Global certification like Tally Education Private Limited నుంచే మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ వస్తుంది. ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. Online Assessments ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. Maximum five hundred to six hundred వరకు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఎవరైతే లైక్ ఈ యొక్క క్లాస్లో లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏ టు జెడ్ కాన్సెప్ట్స్తో, రియల్ టైమ్ సినారియోస్తో, బేసిక్ కాకుండా అడ్వాన్స్ లెవెల్ కాన్సెప్ట్స్తో మీకు కోర్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్ట్గా టాలీ సొల్యూషన్స్ నుంచే మీకు యాక్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో గైస్, టాలీలో ఎలాంటి న్యూ వర్షన్స్ వచ్చినా, చేంజెస్ వచ్చినా మీకు కంపల్సరీగా కంపల్సరీగా మీకు ఆ యొక్క నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో అది మీకు ఇచ్చిన యాక్సెస్లో యాడ్ చేయడం జరుగుతుంది. టాలీ ఎడ్యుకేషన్ నుంచి ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ మీ మెయిల్కి వస్తుంది. అది మీకు పర్మనెంట్ యాక్సెస్ ఇస్తారు. రకరకాల నాలెడ్జ్ దాంట్లో ఉంటుంది. చాలా డెప్త్ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకోవచ్చు. యా కోర్స్ కోర్స్ ఇండెక్స్కి వచ్చినట్లయితే G S T R one filing, G S T R three B filing, T D S, T C S, payroll management, B R S, alternative units, cost centers, bill of material, partnership, trading, manufacturing, multi currency, inventory management, service company, trading company, okay, manufacturing company, godown stock transfer, purchase order, sales order, purchase quotation, sales quotation, okay, so batch wise maintenance, price list, okay, మనకి hospital accounting, college accounting, petrol pump accounting, interest calculation, okay, వాటితో పాటు bill wise and accounts payable, accounts receivables, groups and ledgers, voucher type keys, data backup and restore, okay, Excel నుంచి డేటాని టాలీలోకి ఎలా ఇంపోర్ట్ చేయాలి, ఓకే, వాటితో పాటు కంపెనీకి పాస్వర్డ్స్ ఎలా సెట్ చేయాలి, ప్రోఫిక్స్ అంటే ఏంటి, సఫిక్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా basic to expert level training అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. మే పదహారో తారీఖు నుంచి evening eight P M to nine P M batch start అవుతుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Basic to expert level training ఇవ్వడం జరుగుతుంది. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క సెషన్స్లో, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఫోర్ ఫైవ్లో జాయిన్ అవుతారా, ఎయిట్ థౌజండ్లో జాయిన్ అవుతారా అన్నది మీ చాయిస్.
సో మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Tally LOKESH materials అమెజాన్లో కూడా ఉంటాయి. వాటిని కూడా మీరు పర్చేజ్ చేసుకొని థౌజండ్ రూపీస్తో ఆ మెటీరియల్స్లో మీరు n number of problems practice కూడా చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ మెటీరియల్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు పర్చేజ్ చేసుకోవాలనుకుంటే పర్చేజ్ కూడా చేసుకోండి. ఏపీ ఇండియాలో ఎక్కడికైనా కూడా ఈ యొక్క మెటీరియల్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకే, సో గైస్, మీరు Tally Prime six point zero plus advanced Excel concepts అనేది మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లోనే మీరు క్లాసెస్ నేర్చుకోవాలనుకుంటే కంపల్సరీగా ఈ యొక్క కోర్స్ అనేది మీరు తీసుకోవచ్చు. So guys, A P or Telangana like అబ్రాడ్స్లో మన తెలుగు వాళ్ళు మీరు టాలీ సాఫ్ట్వేర్ మీద వర్క్ చేస్తున్నట్లయితే, అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలి అనుకుంటే కంపల్సరీగా మీరు ఈ యొక్క కోర్స్ తీసుకోవచ్చు. సో గైస్, మీరు సబ్జెక్ట్ని ఒక సీక్వెన్స్లో నేర్చుకోవాలి. ఎలా పడితే అలా నేర్చుకొని కన్ఫ్యూజ్ అవ్వడం కంటే బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ వరకు సీక్వెన్స్లో ఒక థర్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీరు బెస్ట్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, రియల్ టైమ్ ట్యాక్స్ ఇన్వాయిసెస్తో, జిఎస్టీ పోర్టల్ గురించి చెప్తూ, ట్యాక్స్ ఇన్వాయిసెస్ని మెన్షన్ చేస్తూ మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, కోర్స్ ఇండెక్స్ కూడా పంపిస్తాను. అవి చూసుకొని మీకు నచ్చినట్లయితే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. Okay, so guys, Tally Prime six point zero plus advanced Excel concepts మీరు నేర్చుకోవాలనుకుంటే నా నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి, ఆల్మోస్ట్ ఫిల్ అవుతూ వస్తున్నాయి. జస్ట్ టూ డేస్ టైం ఉంది. వన్ వీక్ నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ నా ఇన్ఫర్మేషన్ కానీ, ఓకే, వే ఆఫ్ టీచింగ్ కానీ, మన మెటీరియల్స్ కానీ, సర్టిఫికేషన్ కానీ, డైరెక్ట్ కూడా అన్ని సర్టిఫైడ్ ఒరిజినల్ కంటెంట్తోనే మీకు సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచి వచ్చిన ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉందో వాటితోనే మీకు డిస్కస్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, మీకు మెటీరియల్స్ కావాలన్నా కంపల్సరీగా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, so guys, limited seats thirty ఉన్నాయి. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి ఇంకా వన్ మంత్ టైం పడుతుంది. ఈ యొక్క బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే evening eight A M to eight P M to nine P M batch timing ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో గైస్, నచ్చినట్లయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ. ఓకేనా? So done guys. Mobile number మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. A P Telangana thirty five thousand plus subscribers ఎవరైతే ఉన్నారో మీరు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే, మీరు లైవ్ సెషన్స్లో మీ అకౌంట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
Relationship five తీసుకుంటే అది ఓరల్ రిలేషన్షిప్ టూ ల్యాక్స్ తీసుకుంటే టూ ఇయర్స్ తర్వాత ఇంట్రెస్ట్ టూ ల్యాక్స్ కదా, సో ఇంట్రెస్ట్ కట్టాలి.
ఓకేనా? So thank you, thank you very much.
ఆ టూ ల్యాక్స్ కాకుండా త్రీ Lakhs One lakh ఎక్కువ వస్తుంది ఇంట్రెస్ట్.
Me Tally Lokesh. Bye.
బిజినెస్ ఇన్కమ్. కమిషన్స్, ఎక్కడైనా కమిషన్స్ పని చేస్తూ ఉంటారు, కమిషన్ వచ్చింది.